అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నాను. ఇది హంసధ్వని రాగం, ఆది తాళం. ఇది నాకు శ్రీమతి డాక్టర్ శోభారాజు గారు వేసవి వెన్నెల అనే కార్యక్రమంలో మాదాపూరు దగ్గర ఆవిడ ఉన్న ఆవిడ కట్టించిన వెంకటరమణ గుడి దగ్గర నేర్పించారు. నాకే కాదు, చాలామంది ఒక ఒక వంద మందిలాగా మేము వెళ్ళుంటాము స్టూడెంట్లలాగా విందామని. అప్పుడు ఇది నాకు రెండు వేల ఐదో ఆరు సరిగ్గా గుర్తులేదు, ఆవిడ వేసవి వెన్నెలు పెట్టేటప్పుడు వెళ్ళి నేర్చుకున్నాను నేను అక్కడ. ఆరు ఏడు ఐదు సరిగ్గా సంవత్సరం గుర్తులేదండి. మేడం గారు నేర్పింది, అందరితో పాటు నేను విని ఇది అప్పుడు నేర్చుకున్నది, ఇప్పుడు దాకా పాడలేదు, ఎవరు పాడగా కూడా నేను వినలేదు, మళ్ళీ ఇదే పాడుతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. ధన్యవాదములు సార్ మీ అందరికీ. మహినుద్యోగి కావలె మనుజుడైన వాడు, సహజివలే ఉండి ఏమి సాధింపలేడు. మహినుద్యోగి కావలె మనుజుడైన వాడు, సహజివలే ఉండి ఏమి సాధింపలేడు. మహినుద్యోగి కావలి మనుజుడైన వాడు. వెదకి తలచుకుంటే విష్ణుడు కానవచ్చు, చెదరి మరిచితే సృష్టి చీకటో. వెదకి తలచుకుంటే విష్ణుడు కానవచ్చు, చెదరి మరచితే సృష్టి చీకటో. పొదలి నడచితేను భూమెల్లా మెట్టి రావచ్చు, పొదలి నడచితేను భూమెల్లా మెట్టి రావచ్చు. నిదురించితే కాలము నిమిషమై తోచు, నిదురించితే కాలం నిమిషమై తోచు. మహినుద్యోగి కావలె మనుజుడైన వాడు, సహజివలె ఉండి ఏమి సాధింపలేడు. మహినుద్యోగి కావలి మనుజుడైన వాడు. వేడుకతో చదివితే వేదశాస్త్ర సంపన్నుడ, వేడుకతో చదివితే వేదశాస్త్ర సంపన్నుడ. జాడతోడ ఊరకుండితే జడుడోనో, వేడుకతో చదివితే వేదశాస్త్ర సంపన్నుడవు, జాడతోడ ఊరకుండితే జడుడౌను. ఓడక తపసి అయితే ఉన్నతోన్నతుడౌను, ఓడక తపసి అయితే ఉన్నతోన్నతుడౌను. కూడిక సోమరి అయితే గుణహీనుడౌను, కోడిక సోమరి అయితే గుణహీనుడౌను. మహినుద్యోగికు మహినుద్యోగి కావలె మనుజుడైన వాడు. సహజివలె ఉండి ఏమి సాధింపలేడు, మహినుద్యోగి కావలి మనుజుడైన వాడు. ధన్యవాదములండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. విజయలక్ష్మి రామదాస్.